ముఖ్యంగా బూర్గంపాడు మండలంలో మాఫియాలు పెద్ద ఎత్తున మాఫియాలదే రాజ్యమైంది, స్మగ్లర్లదే రాజ్యమైంది. మరి అది భూమాఫియా కావచ్చు, ఉసుక మాఫియా కావచ్చు, అక్రమ పశువుల రవాణా కావచ్చు, మరి మిగతా విషయాలు అన్ని విషయాల్లో ఏ ఒక్క దందాలు అన్నీ కూడా మరి ఇక్కడ నుంచే పెద్ద ఎత్తున అన్ని దందాలు కూడా ఈ యొక్క బూర్గంపాడు మండల కేంద్రంగా జరుగుతున్నాయి. మట్టి, అక్రమ మట్టి కూడా పెద్ద ఎత్తున తరలిస్తున్నారు. సీతారామ ప్రాజెక్టు సంబంధించిన దగ్గర నుంచి పెద్ద ఎత్తున అక్రమ ఉసుక తరలిస్తున్నారు. పెద్ద ఎత్తున పశువులని ఏదైతే ఆవులని గోవులని తరలిస్తున్నారు అక్రమంగా. మరి ఇలాంటి అనేక భూమాఫియా పెద్ద ఎత్తున భూమాఫియా విచ్చలవిడి ఉంది. అందరికీ కూడా మరి అధికార పార్టీ వాళ్ళ అండదండలు. అదేవిధంగా ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి అధికారులు, ముఖ్యంగా పోలీస్ వాళ్ళు కావచ్చు, రెవెన్యూ వాళ్ళు కావచ్చు, మరి రవాణా శాఖకు సంబంధించిన వాళ్ళు కావచ్చు, అందరూ కూడా మరి ఈరోజు మైనింగ్ వాళ్ళు కావచ్చు, అందరూ కూడా ఈరోజు అధికారులు అందరూ కూడా చోద్యం చూస్తున్నారు. ఈ యొక్క అవినీతిలో మరి వాళ్ళందరూ కూడా చూసి చూడనట్టు వ్యవహరించడము, లేకపోతే వాళ్ళకు కూడా భాగస్వామ్యం అప్పుడు ఉండడం వల్లనే ఈ యొక్క అన్ని మాఫియాలకు కూడా కేంద్రంగా ఈరోజు బూర్గంపాడు ఉంది. కాబట్టి ఆఖరికి మండలాధ్యక్షుడు కూడా చంపడం కోసం తెగబడ్డది మాఫియా అంటేనే ఇక్కడ అర్థమవుతున్నది. మరి ఇక్కడ శాంతి భద్రతలు ఏ విధంగా ఉన్నాయో అర్థమవుతున్నది. మరి ఇటువంటి పరిస్థితుల్లో నిజంగా ఇక్కడ పరిపాలన ఉన్నది, ఇక్కడ అధికారులు అంటే భయం భక్తులు ఇక్కడ ప్రజలకి కానీ మాఫియాకి ఉంది అంటే ఎక్కడ కూడా ప్రజలు నమ్మే పరిస్థితి లేరు, భయభ్రాంతులకు గురవుతున్నారు ఇక్కడ ఉన్న ప్రజలు. కాబట్టి ఇప్పటికైనా మరి పోలీసు వాళ్ళకి కావచ్చు, మిగతా అన్ని యంత్రాంగానికి, ప్రభుత్వం సంబంధించిన అన్ని యంత్రాంగానికి కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాము. మీరు కనుక సరైన చర్యలు రాబోయే రోజు తీసుకోకపోతే ఇక్కడ ఉన్నటువంటి శాంతి భద్రతలు మొత్తం మీద చేజారిపోతాయి. మరి మొత్తం కూడా వ్యవస్థలన్నీ కూడా ఈ యొక్క స్మగ్లర్ల చేతికి వెళ్ళిపోతుంది, ఈ ఒక్క మాఫియాల చేతికి వెళ్ళిపోతుంది. కాబట్టి మీరు ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు ధైర్యం ఇవ్వాలన్నా, రాజకీయ నాయకులు ధైర్యంగా పనిచేయాలన్నా కూడా ఇక్కడ ఉన్నటువంటి అన్ని క్షేత్రాల అధికారులందరూ కూడా సమన్వయంతో పనిచేసి మీరు ఉక్కుపాదంతో కనుక అణిచివేస్తేనే మీ మీద ఇక్కడ ఉన్న ప్రజలకు నమ్మకం ఏర్పడుతుంది. లేకపోతే మీరు కనుక ఇదే విధంగా మొదలు ఉండి రాబో రోజుల్లో మీ వైఖరి కనుక ఇదే విధంగా కొనసాగితే భారతీయ జనతా పార్టీ తప్పకుండా దీని మీద పోరాటం చేస్తుంది. ఈ విషయాన్ని ఎంత దూరమైనా తీసుకెళ్తాం. మీ అధికారుల మొద్దు నిద్ర లేపే వరకు కూడా మా పోరాటం ఉంటుంది. ఇప్పటికైనా మీ బాధ్యతలు మీరు నిర్వర్తించాల్సని చెప్పి అన్ని శాఖలకు సంబంధించిన అధికారులని మీ యొక్క భారతీయ జనతా పార్టీ తరఫున హెచ్చరిస్తున్నాం.